పిల్లలు, ఇదేంటమ్మా ఇది?
ఓయ్. ఆ.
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 ఇదో చ.
చ. చ.
ఏంటిది?
చ.
ఇదో ట.
ట. ట.
ఇది చదవండి బాబు. ఆ
చ
ట
అచట.
మళ్ళీ చెప్పండి.
ఆ చ ట అచట.
ఆహా, మరి ఇదేంటమ్మా ఇది?
ఆ.
ఏంటిది?
ఆ.
ఇదేంటిది?
ట.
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 ఓహో, ఇదేంటిది?
క.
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 ఇది చదవండి. ఇది ఆ
ఆ ట క అటక.
మళ్ళీ చదవండి.
ఆ ట క అటక.
ఇదేంటిది?
ఆ.
ఇదేంటిది?
క.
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 ఇదేంటిది?
ట.
ఓహో, ఇదేంటిది?
ఆ క అకట.
ట ఇదేంటిది?
ఆ.
ఇదేంటిది?
లా.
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 ఇదేంటి చదవండి.
ఆ లా
అలా. ఆ అలా.
లా.
ఇదేంటిది?
ఆ.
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 ఇదేంటిది?
లా.
లా. ఇదేంటిది?
మా.
ఇదేంటిది?
రా.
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 ఇప్పుడు చదవండి. ఆ
లా
మా రా అలమరా. ఆ
లా మా
రా అలమరా. ఇదేంటిది?
ఆ.
ఇదేంటిది?
రా.
ఇదేంటిది?
ఆ రా
అరా. ఆ అరా.
రా
ఇదేంటమ్మా?
ఆ.
ఇదేంటిది?
రా.
రా. ఇదేంటిది?
కా.
ఇప్పుడు ఇది చూడండి. ఆ
రా క
అరక. మళ్ళీ చెప్పండి.
ఆ రా క అరక.
ఇదో ఆ, ఇది మా.
ఆ. మా.
ఇదేంటిది?
లా.
లా. ఇప్పుడు చదవండి. ఆ
మా లా అమల.
ఏంటిది?
ఆ మా లా అమల.
ఇదేంటమ్మా?
ఆ.
ఇదేంటిది?
వా.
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 వా. ఇదేంటిది?
తా.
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 ఇదేంటిది?
లా.
ఇది చదవండి అమ్మా.
ఆ వా తా లా అవతల.
మళ్ళీ చెప్పండి.
ఆ వా తా లా అవతల.
ఇది
ఆ.
ఇది
ల.
ఇదేంటిది?
స.
ఇదేంటమ్మా?
ట.
టా.
ట.
ఇప్పుడు చదవండి.
ఆ ల స ట అలసట.
మళ్ళీ చెప్పండి.
ఆ ల స ట అలసట.
ఇదేంటిది?
ఆ.
ఇది బా.
బా.
ఇదేంటిది?
లా.
ఇది చదవండి.
ఆ బ ల అబల.
మళ్ళీ చెప్పండి.
ఆ బ ల అబల.
ఇది ఆ.
ఆ.
ఇది లా.
లా.
ఇది ఓహో, ఇప్పుడు చెప్పండి ఇది ఆ
క. ఆ ల క అలక.
మళ్ళీ చెప్పండి.
ఆ ల క అలక.
ఇదేంటి చెప్పు?
ఆ.
ఇదేంటమ్మా?
వా.
వా. ఇదేంటిది?
స.
సా. ఇదేంటిది?
రం.
రాకి సున్నా పెడితే రం. మళ్ళీ చెప్పండి. రాకి సున్నా పెడితే రం. ఇప్పుడు చదవండి ఇది.
ఆ వా స రం.
సున్నా పెడితే రం.
ఆ వా స రం అవసరం. మళ్ళీ చదవండి. ఆ
వా స రం
అవసరం. ఇదేంటిది?
ఆ.
ఇది నా.
నా.
ఇదేంటిది?
నా.
ఇదేంటమ్మా?
నా.
నా. ఇది వా.
వా.
వా. ఇది సా.
స.
రాకు సున్నా చుడితే రం.
రాకు సున్నా చుడితే రం.
రం. ఇప్పుడు చదవండి అది.
ఆ నా వా స అనవసరం.
రం. మళ్ళీ చదవండి. ఆ
నా వా స రం అనవసరం.
ఆ
నా వా స రం
అనవసరం. మళ్ళీ ఇదేంటమ్మా అది?
ఆ.
ఇదేంటిది?
ష.
షా.
ఇష.
షా.
ఇష.
షా.
ఇక్ష.
రం.
రం.
రాకు సున్నా చుడితే రం.
రాకు సున్నా చుడితే రం.
కలిపి చదవండి.
అక్షరం. రం. అక్షరం.
రం. మళ్ళీ చెప్పండి. ఆ
అక్షరం. అక్షరం.
మళ్ళీ చెప్పండి.
అక్షరం. అక్షరం.
Thank you.